హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం భోడసకుర్రు చేపల మార్కెట్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ మంగళవారం ప్రతి మంగళవారం చేపల మార్కెట్ని అలాగే సంతనే వేస్తారు. సో ఇక్కడ రకరకాల చేపల్ని అలాగే ఇక్కడ సంతలో ఏ రకాల ఐటమ్స్ వచ్చినాయి కూడా చూద్దాం. సో ఈ వీడియో పూర్తిగా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. So let's start this video. నా పేరు ధన, మీరు చూస్తున్నారు Travel with dhana. ఇదంతా భోడసకుర్రు చేపల మార్కెట్ అండి. ఈ పక్కన మటను, ఈ పక్కన కూరగాయలు ఇవన్నీ వేస్తున్నారు. పదండి వెళ్ళి అక్కడ ఉన్నాయన్నీ చూసుకొద్దాం.
Amalapuram కి పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి భోడసకుర్రు అనే గ్రామం. ఇక్కడ చేపల మార్కెట్ అయితే చాలా బాగుందండి. ఇన్ని చేపలు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదండి. పక్కనే గోదావరి పాయ ఉందండి. అందులో పట్టిన గోదావరి చేపలు అలాగే సముద్ర చేపలు కూడా చాలా రకాల చేపలు తేవడం జరుగుతుందండి. చూద్దాం, ఇక్కడ అరిటాకుల మీద చేపలని పెట్టి సేల్ చేస్తున్నారు. కట్ చేపలు అని చెప్పి, కొయ్యింగలు, చిన్న చిన్న చేపలు చాలా బాగున్నాయండి. ఇక్కడ ఉన్న చేపల పేర్లని అలాగే వాటి ధరలను కూడా తెలుసుకుందాం.
అదిగో వేస్తున్నాడు కదా ఈ అట్ట ఏంటే అవి అట్ట దాని మీద నడతావా? కొన్ని రోజులు ఉన్నాయి వేద్దాం, నువ్వు పెట్టట్లేదు కదా
పత్తి తెచ్చే తాతగారు
బాబా.
ఇక్కడ ఏంటి ఇక్కడ అయ్యి
గంటలు వస్తారా
ఒక రొయ్య పీత
ఈ మా ఆటలు అలాగుంటాయి బాబా,
లేదు మామూలు.
మా ఆటలు అలాగుంటాయి.
వెళ్ళిపో.
తొమ్మిది వందలండి. నువ్వు చెప్పని వేసుకుంటారా?
చేపలు ఎంత ఉన్నారండి?
ఈ రెండు వేలండి, రెండు వేలు రెండు వేలు. మరి ఏమిస్తారు అడగండి, నేను చెప్పినాక మీరు ఇచ్చేది. పద్దెనిమిది వందలు ఏమంట ఫోన్ చేయండి.
ఏ సొర వెళ్తారా? పెద్ద సొర
ఏమిస్తారు అడగండి.
తినొచ్చు, మీకెందుకండి?
చేపల మాటలు చూడకండి, ఇది అలాంటి తేడా.
మరి అందుకే అడిగేస్తాను. ఏమో లేటుగా వచ్చాం కదా, అలాగ అలాగ గంటేసారు ఒకసారి.
గోదావరి ఇక్కడ గోదావరి. యానానికి యానానికి.
ఇక్కడ అమలాపురంలో కూడా వేసారు కదండి, అమలాపురంలో కూడా వేసారు కదా, పొద్దున్న వేసినట్టు ఉన్నారా?
లేదండి.
ఎలాగా సార్? ఎలాగా రేట్ చెప్పి మామూలుగా సార్?
ఇదండి పదమూడు వందలు చెప్పు.
ఎంత పదమూడా? పులసలు అవుతాయి
ఆ పులసలు అయితేనండి జత పన్నెండు వందలు చెప్తున్నాను.
ఎంత చెప్తే అంతే రేటు. అమ్మలు కొనరు కదా.
ఎక్కడ కొంటాం? అలా అమ్మలేరు, మనం కొనాలి.
రెండు వేలండి జతని.
కొనగ అదే రెండు వేలు. పండుగప్ప అవుతే
పండుగప్పు అయితే అది పద్దెనిమిది వందలు చెప్తున్నాను.
పద్దెనిమిది వందలు. ఇవన్నీ కొయ్యంగలే,
ఇవి ఇవి అయితే కట్టుబడులండి, ఈ కొయ్యంగలు, ఈ సొరలండి.
ఇవి కొయ్యంగా. ఇవి ఎంత పెట్టుబడులు?
ఇవండి ఇలాగ ఐదు వందలు చెప్తాను.
కొయ్యంగా అవుతా
కొయ్యంగండి ఒకటి వచ్చి ఆరు వందలు ఐదు వందలు అలా చెప్తాను.
రైలు పోగెంత?
ఇలాగని మూడు వందలు అండి కేజీ రైలు పప్పు అండి. అయితే
సొర సొర thanks.
ఇది ఐదు వందలు, ఇది నాలుగు వందలు.
ఎక్కువ చెప్తున్నా, తక్కువ చెప్తున్నా? ఎలా చెప్తారండి? ఓహో, జత పది వందలు, పది వందలు. సొరలు ఎలాగండి? జత ఏడు వందలండి.
వేస్తాడు కుర్రోడు, వేస్తాడు. ఇవ్వట్లేదా?
సీనియర్ పులసదే
ఎలసా
ఎలసలాని పులస.
వంట నేను
పులసలాంటి ఎలస.
పొడి.
ఏడు ఏడు పద్నాలుగు వందలు. ఉన్నాం ఇంకా తినాల తాగిలా ఉన్నారు. నూట యాభై రూపాయలకి అన్న అయినా గుడి పెద్దలు వద్దా?
గుడ్డ మీద
నూట యాభై రూపాయలు అన్న. నెంబర్ ఉందా? ఫోన్పేయా?
ఏంటమ్మా చేప పేరేంటిది?
గుమ్మడి చికెన్
ఎంత?
పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు ఆరు వాటాలు వస్తుంది.
పద్దెనిమిది పద్దెనిమిది వందలు. ఎంత? పదివేలు వస్తుందా? ఎనిమిది వస్తుందా?
ఏడు కిలో
ఏడు.
నేనా ఏమిస్తారు అడగండి. ఆరు వందలు చెప్పండి. తెచ్చుకొని చేస్తాను.
మేకల కల్లా అంటే చదువులండి. జత మూడు వందలు
చూడండి, జత మూడు వందలు చూడండి.
మూడు వందలు మూడు వందలు మూడు వందలు.
అలా అమ్మదాన్ని పెట్టినాయండి.
అన్నా చేప
ఎంతండి జత? ఎనిమిది వందల యాభైకి వేసుకున్నారండి.
కాదు,
అది జత ఎనిమిది యాభై అయినప్పుడు ఎంత అయిందండి? నాలుగు వందల నాలుగు వందల పాతిక రూపాయలు అయిందండి. ఇది దాంట్లో ఇది పెద్దది, అది రాదా మరి రైటు.
అది ఇంకా పెద్దదేమో.
ఏదండి?
అక్కడ
ఒకటి కాదండి వేసుకుంటా అతను.
అదే రెండు
పెద్దగా ఏముంటాయి నువ్వు ఒకటే సైజు చెప్పరా.
బాగానే మరి ఏం తక్కువ లేదు.
రోజు యాభై రా అన్నికి.
ఏంటండి?
ఒరే
పోనీ ఇంకా మాట్లేదా?
ఏ రెండు ఎంత అడిగారు? నాలుగు యాభై అడిగారా?
ఎంత అడిగారు? యాభై రూపాయలు. కానీ తోక వేసాం కదా, యాభై. మళ్ళీ చంపేస్తాడు. సొంత వందకి ఏమంటాడు అప్పుడు? కాదు, ఐదు వందలు రీజనబుల్, నాలుగు వందల యాభై.
నాలుగు వందలు అన్న.
మూడు వందలకి రావాలి చేప.
మాకు కేజీ నూట యాభై రూపాయలు అన్న.
రావాలండి, సొంత వాళ్ళు అయిపోయింది అయిపోతుంది. రావాలి, ఇక్కడేది ఇక్కడేది ఇక్కడేది.
ఇవన్నీ ఎర్రమేళ్ళన్నా లేకపోతే గడ్డి మోసలా?
మోస్ట్లీ గడ్డి మోసలు కదా ఎర్రమేలు.
ఎలా అమ్ముతున్నావు?
మూడేసి వందలు చేపలు.
మూడేసి వందలు. కేజీన్నర వస్తుందా?
ఏనా సార్?
కేజీ వస్తుందా?
కేజీ పావు.
కేజీ బాగా వస్తుందా?
రావాలి రావాలి, లైవ్ సందరండి.
ఏదన్నా మీరు అడిగిన దానికి ఏ చేప లేదన్నా నాకు కేజీ నూట యాభై రూపాయలు అన్న కొన్ని పడి.
అయితే అన్నీ అంత రేటు రేటు తక్కువ ఉన్నాయి చేపలు.
బాబా డబ్బులు వేయలేదు. రెండు వందలకి పోయింది.
అవును రైట్, నా దగ్గర డబ్బులు సరిపోవు. నూట యాభై ఉంది. నూట యాభై ఉంది.
ఇలా కొట్టు.
సీనియర్ ఎంత?
ఆరు వందలు. అడగమని ఏమిస్తారు అడగమన్నా.
మూడు యాభై ఇస్తారా?
ఓయ్ నాలుగు వందలు పడుతుందినా?
మూడు యాభై.
రెండింటిలో మీకు నచ్చింది తీసుకోవచ్చు. నాలుగు వందలు ఏ సారా?
అలాగే అలాగే.
రావాలి, అయిపోతున్నాడు సందువల్ల లైవ్.
చూడ
కనబడుతుంది.
ఆడ చూస్తే ఇక్కడ చేయలేకపోతే
అవును కొడతగలే.
మార్నింగ్ అమలాపురంలో ఏమన్నా నిలబడనా
పడ్డదన్నా పడ్డది, పడిపోయింది పడిపోయింది.
చేయలేదా అమలాపురం కూడా?
అమలాపురం మార్కెట్ అయిపోయిందా?
ఒకటి చూడాలా?
రెండు రెండు ఆటోలు, రెండు రెండు మూడు వేసినట్టే, రెండు కాదు మూడు వేసినట్టే.
మూడు ఆర్డర్లైనా?
మూడు ఆటోలు.
ఏదిదా ఎంత?
వాట వంద, వాట వంద.
మనం ఏం కాదండి, కేజీ వస్తుంది చేపలు.
ఐసులు లైవ్ వచ్చింది రావాలంటే ఇక్కడ.
పన్నెండు వందలు
గడ్డి మోసం అది ఎంత కొన్నారు?
పన్నెండు. రంగగారు
ఎనిమిది వందలు చెప్పాడు, ఎనిమిది వందలు చెప్పాడు, ఎనిమిది వందలు ఏడు వందలు కొన్నా.
ఏ కొన్నారు?
నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు సమాధానం చెప్పలేదు, అర్థమైందా?
ఎంత ఉంటుంది అంటారు వెయిట్? వెయిట్ ఎంత ఉంటుంది అంటారు? బరువు
ఎవరో లేరు మార్కెట్లో
రెండు కేజీలున్నర వచ్చింది.
చేపలు ఇవ్వండి.
తూకం అండి.
నీ సంతలో
అది చేసినందుకు ఎంత తీసుకుంటున్నాను అలాగా?
చిన్న కూడా
యాభై
యాభై యాభై ఇరవై.
ఇరవై ఇరవై చేపలు బట్టి
పన్నెండు పలుకుడు.
చికెన్ కూడా ముప్పై రూపాయలు ఉంటుంది.
సరే సంతలో ఉన్నానండి.
చిన్న కూడా
బాగా చిన్నగా పలికేసావు. ఏది
ఎదరు దుకాణం చూసేస్తానండి.
జత ఐదు వందలు వేసాను ఇయ్యి.
అది మీకే అన్న కొట్టినందుకు.
అలాగైతే పాలపూలు ముక్కలు వేస్తాను కూర్చుండి సిల్వర్ కొట్టేనా?
అంటే రావాలా చదువు లైవ్ అయిపోతున్నాడు.
ఒరేయ్, వందల యాభై రూపాయలు.
ఫోన్ ఎదురేసేసి
ఆయన ఈ పక్క పెట్టకూడదు, ఆ పక్క వెళ్ళిపోరని చెప్పి దగ్గర డబ్బులు రావట్లేదు ఏంటో బేగనే. సరిపోయింది.
కొట్టు కొట్టు పర్లేదు.
బాబు
అక్కడ నుంచి మీరు ఎవరు రావద్దు అక్కడ అలాగా.
బాబుని అలా అలా వచ్చింది ఎవడు వద్దండి అలాగన్నా.
కదరా. తర్వాత ఈ రెండు చేపల తర్వాత మీరు కట్టుకోండి. మంత్రి అంత వస్తుంది బాబాయ్. ఇక్కడ ఉన్నారు, రావాలి సంవత్సరాలు రావాలండి. ముందు చంపేస్తాడు, డబ్బులు చూపించాను చూసారా?
ఇంతేలే.
డెబ్బై రూపాయలు. ఇది సాయంత్రం కల్లా బిల్లు అయిపోతూ ఉంటుంది.
నీడు చూడు, రెండు బిల్లులు పెట్టుకుని అందులో ఇందులో కలిపేస్తున్నాను, మొత్తం ఒకే దాంట్లో వేస్తున్నాను.
సరిగ్గా ఫోన్ మనకు వస్తుంది. ఫోన్పే కదా, నాకు బ్యాంక్ టు బ్యాంక్ కూడా ఇస్తాం. ఏం కావాలన్నా జతేనా? ఏ జత కావాలి మీకు? వచ్చింది చూపించాను, అన్ని ఒకటి లేవు. ఇది ఏమన్నా అండి? ఏడు యాభై ఉండి.
సరేనా? ఎలాగన్నా కట్టుబరులు
నూట యాభై
ఈ కట్టుబరులేనా పోయిందా?
అయ్యి కట్టుకోరు.
ఏదైతే
అవి మూడు యాభై.
ఎలా అమ్ముతున్నారు బీర్లు అమ్ముతున్నారు?
ఏడు వందలు చెప్తున్నాను, నాలుగు వందలు వేస్తున్నారు కదా
మన గుడి బీర్లా
మామూలు.
అంటే ఆర్మీ చేపలు ఎలా అమ్ముతున్నారని చెప్పండి ఒకసారి రేట్లు. ఏంటి కొయ్యంగలా? ఈ కొయ్యంగలేనమ్మా. ఈ ఐదు వందల మూడునే, ఈ నూట యాభై. కట్ చేపలు ఇవి. ఈ కొయ్యంగలే కట్టుబరులే. ప్రతి మంగళవారం జరుగుతుంది అన్నాడా?
రెండు వందలండి. రెండు యాభైకి ఏంటి?
ఏంటన్నా చేపలు ఏంటి అవి?
అంటికే పరుగులని
అంటిగా బరులా అవి ఎలా మూడు వందల
రెండు యాభై.
రెండు
చాలా బాగుంటుంది, ముళ్ళు ఉండదు.
ముళ్ళు ఉండవా?
మూడు బర్రెలు ఎక్కువ అన్ని వద్దు నాకు, మూడు చాలు నాకు. అందుకే నీ రికమెండేషన్ అక్కడ లేకపోతే ఎవడన్నా కదా.
ఆరు వందలు
ఏంటన్నా ఇసుకుందిలే?
ఇసుక వందలండి.
ఎంత ఎంత చెప్తున్నావు?
ఇలాగండి పద్నాలుగు వందలు చెప్తున్నానండి.
బొమ్మడే.
అది తీస్తుంది.
ఏమండి ఏం పట్టుకెళ్తారు?
ఏం పట్టుకెళ్ళన్నా యూట్యూబ్లో పెడతాను అంత మరి చేపలు అమ్ముతున్నారు అంతే.
ఈ కట్టుబడిలో ఎంత? మూడు వందలండి.
ఎలా అమ్ముతున్నా ఉన్నాయి?
ఐదేసి వందలండి.
ఏంటయ్యి చేపలు? ఏదైతే ఎర్రమాత.
ఎర్రమాత అండి.
ఇవేటి ఇవి ఎంత?
కట్టుబడులండి అవి మూడు వందలండి.
ప్రతి మంగళవారం వేస్తారండి?
పత్తి మంగళవారం ఏమో మాది రెప్పని పెళ్ళి ఎప్పుడో ఒకసారి
అప్పన ఎప్పుడు సార్. మరి వాళ్ళ అప్పన పిల్ల వేయలేదు, వచ్చాను నేను.
అటు వెళ్ళవండి మేము.
వెళ్ళండి.
ఇలాగే ఆటాడతాం గోదావరి మీద ఇలా వస్తామండి.
ఎలా అమ్ముతున్నావు తాత? ఎలా అమ్ముతున్నావు?
రెండు వందలండి.
అలా రెండు వందలే ఎంత? మామిడికాయ ఎలా అమ్ముతున్నారండి? పొల ఏంటండి ఇది? పునసకాయ అండి. ఎలా అమ్ముతున్నా మటను?
కేజీ ఎనిమిది వందలండి.
కేజీ ఎనిమిది వందలే. పోతే అవుతే
పోతే వెయ్యి రూపాయలు అండి.
వెయ్యి రూపాయలు. ప్రతి మంగళవారం వేస్తారండి?
పత్తి బంగారం సంత అవుతుంది ఇక్కడ నాలుగు ఆరింటి దాకా
నాలుగింటి నుంచా? ఆరింటి.
ఐదు.
Thanks అన్న. ములక్కాడ ఇరవై అన్న?
నాలుగు ఇరవై అండి.
నాలుగు కాయలు ఇరవై.
అందరికీ యాభై ఐదు నాలుగు ఇరవై ఐదు అండి. దొండకాయలు కేజీ ఇరవై అండి.
వద్దు. బీట్రూట్
కేజీ ముప్పై అండి.
ఇవి ఎలాగా? పచ్చిమిరపకాయలు అర కేజీ.
అర కేజీ ఇరవై అండి.
ఇవన్నీ లంకలు చెప్తారు లంకలు.
సిద్ధాంతం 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 అండి.
మటన్ ఎలా అమ్ముతున్నావు అన్న? ఎనిమిది వందలే. పోతుంటుందా? పోతే అవుతే
ఏదైనా ఒకటి పోతూ మేకని ఒకటి ఎప్పుడైనా సాధారణ పోదు.
ఏదన్నా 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 ఎనిమిది వందలేనా? ఏదన్నా కేజీ ఎనిమిది వందలు.
ఏ నిమ్మకాయలు ఎలా అమ్ముతున్నావునా?
ముప్పై నలభై.
ఈ ముప్పై నలభైయా? ఈ నలభైయా? ఎలాగండి బెల్లం? ఆర్సిన బెల్లం అండి ఇది. ఎంత అన్నారు? కేజీ అరవై అండి. ఇది అవుతుంది అండి? అదే అరవైనండి. పాత బెల్లం ఎనభై రూపాయలు. మాది బంగారం వేస్తారు ఇక్కడ.
మంగళవారం,
ఇంకే సంతకి వెళ్తారండి?
అంబూజిపేట,
అంబాజీపేట వచ్చాను. ఓకే. ఇంకా ముమ్మిడివరం ఏ రోజు అండి అది?
ముమ్మిడివరం, సోమవారం.
మూడు సార్. ఏ రోజు అండి అది? సోమవారం అండి. సరే, thanks.
చింతపండు అండి, మైసూర్ అండి.
గోకారం
మైసూర్ గోకవరం ఉంది కదా, గోకవరం పెంటండి అది. అది ఇది గోకవరం ఉంది, అది పెద్ద బాగుందండి.
మైసూర్ అండి.
మైసూర్ కర్ణాటక నుంచి వస్తుందండి. అంటే మనం తేమం గుడి అని తెస్తారండి.
అదండి. ఎంత అమ్ముతున్నారండి చింతపండు?
నూట ఇరవై అండి.
నూట ఇరవై.
బెల్లం డెబ్బై అండి, నెంబర్ వన్ బెల్లం. తిరుగు బెల్లం డెబ్బై అండి.
ఇది డెబ్బై అండి.
ఫైనల్లీ వీడియో అయితే ఇంతేనండి. సో వీడియో అయితే మీకు నచ్చిందని ఆశిస్తున్నా. సో ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.